బెండకాయలని క్లీన్గా వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా జ్యూస్ చేసుకోండి. ఇలా వీక్లో టూ త్రీ టైమ్స్ తాగడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకి నార్మల్లో ఉంటుంది, కిడ్నీ ప్రాబ్లం ఏమున్నా పోతుంది, హై బీపీ అనేది లేకుండా ఉంటుంది, నార్మల్గా ఉంటుంది. అండ్ హెయిర్స్కి కూడా చాలా మంచిది. అండ్ మెయిన్గా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఈ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా మోకాళ్ళలో గుజ్జు పెరిగి మోకాళ్ళ నొప్పి అనేది పోతుంది. అండ్ మన హెయిర్స్కి కూడా మంచిది, ఫేస్కి కూడా గ్లో వస్తుంది. ఈ బెండకాయ జ్యూస్ని వీక్లీ కనీసం త్రీ టైమ్స్ తీసుకోవడం ద్వారా హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.